నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. యోగా సమయం మార్నింగ్ కార్తీక మాసం కదా, ఆలయాల దర్శనం చేసుకొని, ఇంట్లో పూజ చేసుకొని, ఆలయ దర్శనం చేసుకొని, ఆలయాల్లో కార్తీక దీపారాధన వెలిగించి, ఇంకా తొందరగా లేవాల్సి వచ్చిన టైం మనకు ఉదయం వెళ్ళేస్తేనే ఈ పని అంతా జరుగుతుంది. ఆలయం వెళ్ళి వచ్చిన తర్వాత నేను యోగా ప్రోగ్రామ్ చేస్తున్నా ఈ మాసంలో మాత్రమే. అందుకని మీకు కొంచెం లేట్ అయినా కూడా వీడియో వస్తూనే ఉంటుంది. ఈరోజు చక్కని ఆరోగ్యం కోసము చిన్న చిన్న సులువుగా చేసుకునే, పెద్దవాళ్ళు సులువుగా చేసుకునే ఆసనాలు, ఎక్సర్సైజులు చూపిస్తాను. ఆరోగ్యానికి మంచి కదా. అలాగే కార్తీక మాసంలో ఉపవాసం పాటించే వాళ్ళు కూడా ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉపవాసం పాటించి, అంటే శనివారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, సోమవారం కావచ్చు, ఏకాదశి కావచ్చు, ఇలా ఈ మనం అనుకున్న రోజులు ఉపవాసం ఉంటే ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉపవాసం ఉండి సాయంకాలం దీపారాధన వెలిగించిన తర్వాత భోజనం చేయొచ్చు. పెద్దవారు మాత్రం. చిన్నవారు ఓపిక ఉంటే వాళ్ళు ఓ ఓపికను బట్టి రోజంతా కూడా ఉపవాసం ఉండవచ్చు. పెద్దవారి గురించి చెప్తున్నాను. మధ్య మధ్యన అంటే మధ్య మధ్యన అంటే మాటి మాటికి కాదు, ఉదయము దేవాలయానికి వెళ్ళొచ్చిన తర్వాత ఒక కొద్దిగా పాలు కానీ పండు కానీ తీసుకొని మళ్ళీ రాత్రికి మీకు ఉండ ఓ ఉండే ఓపిక ఉంటే ఉపవాసం ఉండండి, లేదా భోజనం శుభ్రంగా స్నానం చేసి భోజనము వంట చేసుకొని భోజనం నైవేద్యంగా స్వామికి సమర్పించుకొని మనం వండుకున్నదే స్వామికి నివే నివేదన చేసుకోవచ్చు. అలా చేసుకొని మనం కూడా ఉపవాసం పాటించినట్లుంటుంది. స్వామి సేవలో మనం ధన్యులమవుతామని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీ పెద్ద వయసు వారైతే ఇలా చెప్తున్నాను. కాబట్టి మీరు కూడా అలా చేస్తున్నారా, ఇంకా మీ పద్ధతి ప్రకారం ఎలా చేస్తున్నారో ఒక మంచి కామెంట్ రూపంలో వివరించండి. ఓకేనండి. ఇంకా చిన్న చిన్నగా ఎక్సర్సైజులు చేస్తున్నాను. పని అంటే కార్తీక మాసం అంటేనే పని అనుకోవద్దు, భక్తి అనుకోవాలి అంతే. రెండు కాళ్ళు వెడల్పుగా చేసుకోండి, మీకు వీలైనంత వరకు వెడల్పు చేసుకొని మంచిగా చూ ఇది ఈ చేయి మాత్రం, ఒక్క చేయి మాత్రం ఈ చేయి ఇలానే పెట్టుకోండి, స్ట్రైట్గా అయినా పెట్టుకోండి. ఇలా ఇట్లా స్ట్రైట్గా పైకి ఆకాశాన్ని చూసేటట్టుగా ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి. మనకప్పుడే మన చేతుల్లో ప్రాబ్లం ఏదైనా, నొప్పులు ఏదైనా ఉంటే మనకు అర్థమవుతుంది. నొప్పులు లేవి లేవు అనుకోండి, మనకు హ్యాపీగా ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఇలా ఒక చెయ్యి తర్వాత ఒకటి. వీలైతే ఇలా స్ట్రేట్గా వచ్చేటట్టు ఉంటే అలా చేయండి. కొద్దిగా మోచేతులు భుజాలు నొప్పులుగా ఉన్నాయి ఉన్నాయి అనుకుంటే మెల్లగా స్లోగా స్టార్ట్ చేసుకోండి. తర్వాత ఇదే పొజిషన్లో మళ్ళీ ఇలా పిడికిలు బిగించండి. పిడికిలు చేతులు వేళ్ళు పిడికిలు బిగించి ఇట్లా మనం ఎక్సర్సైజ్లో ఎట్లా చేస్తామో ఇలా రెండు చేతులు ఏదో బరువు ఎత్తి మనము బా ఎక్సర్సైజులు చేస్తాం చూడండి, అలా అన్నమాట. మంచి ఆనందంగా మనం మనసులో ఊహించుకుంటూ మంచిగా మంచి మెమరీస్ అవి అన్నీ మన ఊహలకు రప్పించుకుంటే మంచిగా స్మైల్తో చేసుకున్నాం అనుకోండి, చేసి చేసామనుకోండి, స్మైల్తో చేసామనుకోండి మంచి ఆరోగ్యం కలుగుతుంది. మా ఆరోగ్యంతో పాటు మనకు ఎంతో తృప్తి అనిపిస్తుంది అన్నమాట. అలాంటిది ఎక్సర్సైజులు అన్నమాట. పెద్ద వయసు వాళ్ళు కొద్దిగా కాళ్ళు నొప్పులు ఇలా చేయలేము అనుకున్నప్పుడు మెల్లగా స్టార్ట్ చేయండి. ఇబ్బంది ఏం లేదు, తొందర ఏం లేదు. మనకు వీలైనంత వరకు కాళ్ళు వెడల్పు చేసుకొని నేను ఈ చూపించిన ఈ రెండు ఎక్సర్సైజులు మనం ఈజీగా సునాయాసంగా చేసుకోవచ్చు అనమాట. ఎక్కడ నొప్పులు లేకుండా కూడా మెల్లగా ఇలా స్టార్ట్ చేసుకోండి. అలాగే ఇది కూడా ఇలా అనకుండా మెల్లగా కొద్దిగా ఇలా స్టార్ట్ చేసుకోండి.
అలా మనం చేస్తూ ఉంటే ఏమవుతుందంటే ఎక్కడ బోన్స్ ఏదైనా ఇబ్బందిగా ఉన్నా కూడా తొందరగా రికవర్ అవుతుందన్నమాట. ఆ రికవర్ కావడమే మనకు కావాలి కదా, అందుకనే మనం ఎక్సర్సైజులు చేస్తూ ఉంటాము. ఇలా చేసి మనము మంచిగా చక్కగా ఈ ఇదే పొజిషన్లో మళ్ళీ భుజాల భుజాల మీద ఇలా చేతులు పెట్టుకొని ఇలా వెనక్కి ముందలికి వెనక్కి ముందలికి తిప్పుకుంటూ ఉండాలి. నెంబర్లు లెక్క పెట్టుకుంటే ఒక టెన్ నెంబర్లు లెక్క పెట్టుకోవచ్చు. మళ్ళా వెనక సైడ్ నుంచి ముందుకు, వెనక సైడ్ నుంచి ముందుకు ఇలా ఇలా చేయడం వల్ల మనకు ఈ భుజాలలో ఇబ్బందులు లేవు ఉండవన్నమాట. ఏదైనా భుజాల నొప్పులు అవి అన్నప్పుడు కొద్దిగా నొప్పులు ఉన్నప్పుడు చెప్పాను కదా, మెల్లమెల్లగా స్టార్ట్ చేసుకోండి. భుజాల నొప్పులే ఉండవండి అసలుకి. ఉన్నవారికి ఉంటాయేమో కానీ, ఎందుకంటే ఎక్సర్సైజులు చేయకుండా అలాగే పని చేయకుండా ఉన్న వాళ్ళకు భుజాల నొప్పులు వస్తాయి, మోచేతి నొప్పులు వస్తాయి, మోకాళ్ళ నొప్పులు వస్తాయి, నడుముల నొప్పులు వస్తాయి, ఆఖరికి పాదాల నొప్పులు వచ్చినారు వచ్చాయనుకోండి, పాదాలు నొప్పులు వస్తే ఇంకా మనం అడుగు తీసి అడుగు వేయలేము, ప్రపంచం ముఖమే చూడము అసలుకి, అట్లా ఉంటుంది. ఎక్సర్సైజులో మనము దాని మహిమను మనము ఆస్వాదించినప్పుడే ఆ ఎక్సర్సైజు అంత అమృతమైన ఫలితాలను మనకిస్తుంది. ఓకేనండి, మెల్లగా కాళ్ళు దగ్గరికి పెట్టుకొని మంచిగా చక్కగా ఈరోజు ఒక్కొక్క ఆసనమే చూపిస్తానండి సింపుల్గా, ఎందుకంటే అన్ని రకాలు చూపిస్తూ ఉంటే కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఒక్కొక్కటి చూపి చూపించామనుకోండి మీరు వీడియో పెట్టుకొని కూడా ఈజీగా చేసుకునే మార్గం ఉంటుంది. మరొక వీడియోలో మంచి విషయాలు.